బీసీసీ మెంబర్లు అందరూ మా కాంగ్రెస్ వాళ్ళు తిరుపతి రెడ్డి మోహన్, బాలరాజు గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, శ్రీశైలం అన్నకు, రాజేష్, గోపికి, అదేవిధంగా పత్రికా సోదరులకు ఒక శుభ సందర్భంగా ఈ సమావేశానికి మిమ్మల్ని పిలవడం జరిగింది. చాలా సంతోషం. మనందరికీ తెలుసు మున్సిపాలిటీలో ఉన్న ఇబ్బంది, చెత్తా చెదారం అంతా తీసుకుపోయి ఒక డ్రంప్ యార్డు అంటే ఆ రోజులు ఉన్న పరిస్థితులలో ఈ ఇక్కడ గ్రామస్తులకు చుట్టుపక్కల రెండు మూడు గ్రామాలకు కూడా దుర్వాసన రావడం, అప్పుడప్పుడు ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి కొద్దిగా ఆ చెత్తా చెదారం ఆ డంప్ యార్డ్ని ఒక ప్రాసెస్, ఒక దీన్ని ప్రాసెస్ అంతా ఈ దీన్ని వర్డ్ ఏంటంటే లెగసీ వేస్ట్ అన్నమాట. అంటే ఈ మున్సిపాలిటీలో సేకరించిన అన్ని అన్ని రకాల చెత్తా చెదారాన్ని సే ఈ దీన్ని ప్రాసెస్ ఏంటంటే ఈ లెగసీ వేస్ట్ని సెగ్రసీ అనే ఒక ప్రాసెస్ ద్వారా ఏ ఏ దానికి అది విడదీసి ప్రతి ఓ అందులో ప్లాస్టిక్ కానీ ఇంకా రకరకాల వేస్టేజ్ అంతా అందులో ఉంటుంది. కాబట్టి అన్ని రకాల వేస్టేజ్ను దాన్ని విడదీసి దాన్ని ప్రాసెస్ చేయడానికి ఈ యొక్క ఏదైతే ఉందో ఈ మిషన్లను ఇవాళ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క బయోమైనింగ్ పార్టీలో అన్నీ జరుగుతాయి. కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగబద్ధంగా ఇవాళ ఆ రోజు స్వాతంత్రం వచ్చినప్పుడు మన రాజ్యాంగంలో పొందుపరుచుకునే విధంగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా స్వేచ్ఛగా, స్వాతంత్రంగా ఈ దేశంలో అందరు సమానంగా స్వేచ్ఛగా బతకడానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఇవాళ ఆ అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఒక బీసీ సామాజిక వర్గం పనిచేస్తుంది ఈ రాష్ట్రంలో. కాబట్టి ఒక చిన్న రజక కుటుంబం నుంచి కూడా అది కొన్ని నేను నేను చిన్న పుచ్చుకున్నట్టు కాదు, నేను గర్వంగా చెప్పుకుంటున్నా. ఇవాళ అవకాశం కాంగ్రెస్ పార్టీలో వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిర్రు అంటే కాంగ్రెస్ పార్టీకి సాధ్యం. పొన్నం ప్రభాకర్ కొట్లాడినందుకు, తెలంగాణ తెచ్చినందుకే మనకి సామాజిక న్యాయం జరిగింది. ఇలా చిన్న కులాలు కూడా, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసులు కూడా రాబోయే కాలంలో అతి సంచార జాతులు కూడా అసెంబ్లీలకు రాబోతున్నాయి భవిష్యత్తులో అని చెప్పి నేను తీవ్రంగా బీజేపీ పార్టీ ఆ ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లను మాటలు మానుకో, లేకుంటే నీకు తాట తీస్తాం. ఉంటే ఇలా మీరు బీసీ ప్రధానమంత్రి ఉన్నాడని చెప్తున్నాడుగా, అరే ఓ సిగ్గులేని విధవ, నీవు రేపు పార్లమెంట్లో నీవు కులగణన చేయడానికి పార్లమెంట్లో తీర్మానం చేయించు, నువ్వు బీసీల పట్ల మాట్లాడుతున్నావు కాబట్టి. అందుకే ఇవాళ సామాజిక న్యాయం బీసీలకి ఏమన్నా న్యాయం జరుగుతుంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఏదన్నా లాభము, మంచి రాజకీయ ప్రాధాన్యత కలిగించేది పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ మీకు ఇవాళ ఈ దేశాన్ని మీ నాయకుడు బీసీ ముసుగులో కరడు కట్టిన ఆర్ఎస్ఎస్ మీరా మాట్లాడేది? ఇవాళ దేశంలో ఆర్థిక నేరగాళ్లకు అండగా నిలిచిన మోదీ స్పష్టంగా చూడండి, గుజ గుజరాత్కు సంబంధించిన ఇలా దేశం మొత్తంలో ఆర్థిక నేరగాళ్ళు ముప్పై రెండు మంది ఉంటే గుజరాత్కు సంబంధించిన ఇరవై ఎనిమిది మంది ఆర్థిక నేరగాళ్ళు ఈ దేశంని ఆర్థికని మొత్తం పీల్చి పిప్పి చేసి వాళ్ళ తెరచాటున మీ అందరు తెలిసి వాళ్ళ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిండు. కానీ ఈ దేశంలో ఉన్న బీసీ బడుగు బలహీన వర్గాల రైతులకు రుణమాఫీ చేయలేకపోయింది. ఇవాళ మీ నీతిమాల రాజకీయాలు బంద్ చేసుకొని ఉట్టిగా పనిచేసే పొన్నం ప్రభాకర్ రెడ్డి అటువంటి ఒక బీసీ బిడ్డ, బీసీల గురించి పోరాటం చేసే బిడ్డ, మీరు అతని మీద మళ్ళొక్కసారి గిటంగా ఇటువంటి తప్పుడు ఆరోపణలు మాట్లాడితే ఖబర్దార్, మేమందరం ఊకోం. ఇవాళ నిజంగా మేమందరం ఎంతోమంది ఒక బీసీ బిడ్డగా ఓ అందరికీ ప్రాతినిధ్యం కల్పించిన ముఖ్యమంత్రి గురించి నువ్వు మాట్లాడేది. ఇవాళ సామాజిక న్యాయం చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వరిలే. మొన్న కూడా నారాయణపేటలో గొంతెల్చి చెప్పిండు, ఏది ఇలా ముదిరాజు సంఘ ముదిరాజుల కూడా ప్రాధాన్యత కల్పిస్తాం, ఒక రజకగా బిడ్డ చిన్న రజక కుటుంబం నుంచి వచ్చిన ఒక రజకుని కూడా యువకుని కూడా నేను అంటే ఇంత చిన్న సామాజిక వర్గాన్ని ఏ పార్టీ గుర్తించదు. ఇంకా సిగ్గేముంది మీకు మాట్లాడడానికి? నువ్వు నువ్వు చేయగలుగుతావా? రేపు షాద్నగర్కు రజకుని బీజేపీని చేయగలుగుతారా? మహబూబ్నగర్లో ఏమన్నా ఒక రాజ ఒక సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన చిన్న సామాజిక వర్గాలకు మీరు అవకాశం వేయగలుగుతారా? మీకు ఆ దమ్ముందా?
నామినేషన్ పంతొమ్మిది నుంచి ఉంది కాబట్టి పంతొమ్మిది తారీఖున మహబూబ్ నగర్లో మా కాంగ్రెస్ అభ్యర్థి చల్లా వంశీ చంద్రెడ్డి గారు ఆ రోజు నామినేషన్ ఫైల్ చేస్తూ ఉన్నారు. ఆ నామినేషన్ కార్యక్రమానికి బలపరచడానికి అనుకోండి, ప్రతిపాదించడానికి అనుకోండి, రాష్ట్ర ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు అక్కడికి ఇచ్చేస్తూ ఉన్నారు. తొమ్మిది నుంచి పది గంటల వరకు ఆయన ఆధ్వర్యంలో నామినేషన్ వేయడం జరుగుతుంది. అందులో ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, ఎంపీటీసీలు, సర్పంచులు ప్రతి ఒక్కరు ప్రతి గ్రామం నుంచి కూడా అక్కడికి చేరుకుంటా ఉన్నారు. పెద్ద ఎత్తున నామినేషన్ వేయడానికి వేలాది మంది కూడా మహబూబ్నగర్ చేరుకోవడానికి నేను ప్రత్యేకంగా షాద్నగర్ నియోజకవర్గం తరఫున ప్రతి ఒక్కరిని ఆ నామినేషన్కు వేయడానికి తరలి రావాల్సిందిగా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అట్లా అదేం లేదు కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మేమందరం కూడా కలిసిమెలిసిగా పార్టీలకు అతీతంగా ఆ యొక్క సమస్యను అధిగమిస్తాం. తప్పకుండా మాకు కూడా అందులో కొద్దిగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే అవగాహన ఉంది కాబట్టి ఈ అవగాహన ఉన్నప్పటికీ ఎంటబడి పనిచేయించే బాధ్యత తెలిసి తెలియకుండా ఆ ఆ యొక్క సమస్యను పరిష్కారం చేయడానికి అందరం కలిసికట్టుగా, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ అందరం కూడా కలిసి కలిసికట్టుగా భవిష్యత్తులో కూడా వారి యొక్క ఇబ్బంది తీర్చే విధంగా కూడా మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోయినాం, సీఎం గారి దృష్టి కూడా తీసుకుపోయినాం. నీవేంది రామ్కి వాళ్ళని గిట్ట ఏమన్నా ఉంటే కూడా దాన్ని తీసుకోమని చెప్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో ఈ సమస్యకు పరిష్కారం చేయడానికి ఇప్పుడైతే ప్రస్తుతం బయోమైనింగ్ జరుగుతూ ఉంది. విడదీసి చెత్త ఎక్కడిదక్కడ సపరేట్ చేసి ప్లాస్టిక్ ప్లాస్టిక్ మిగతాది కూడా ఈ యొక్క ప్రాసెస్ వల్ల మన డెవలప్మెంట్ కూడా వాడవచ్చు. ఆ యొక్క ప్రాసెస్లో ఏర్పడిందంతా కూడా మళ్ళా ఏదన్నా రోడ్ల విషయంలో కానీ ఏదన్నా గుంతలు గుంతలు పెద్ద పెద్ద గుంతలు పూడ్చడానికి కూడా అది అక్కడ తరలిస్తాం. తప్పకుండా ఆల్టర్నేట్ మళ్ళా ప్రజలకు అవసరమయ్యే విధంగా ఈ ప్రాసెస్ వల్ల రీసైక్లింగ్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క బయోమైనింగ్ ద్వారా ఎంత ఫలితం ఉంటుంది, భవిష్యత్తులో కూడా ఇంకేమి టెక్నాలజీ మార్చాలి, మనం ఏమి చర్యలు తీసుకోవాలి, దాని మీద ఏం ఏర్పాటు చేసుకోవాలి కూడా భవిష్యత్తులో ఏదేమైనా ఈ యొక్క సమస్యను అధిగమించి తీర్థం ఏడెనిమిది నెలల.
ఎంత
బయోమై బయోమైనింగ్ ఎక్కడ ఏర్పాటు చేస్తారు?
ఇప్పుడు అక్కడనే ఇప్పుడు ఏదన్నా అనుకోకుండా అక్కడ డంపింగ్ యార్డ్ అనేది తాత్కాలికంగా వేసేసారు. అక్కడ ఆ ప్రాసెస్ అంతా మిషన్లు కూడా ఎరెక్షన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొద్దిగా సైట్ కూడా లీజ్ తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఆ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం.
ఎంత ఎంత వర్త్ ఉండొచ్చు అది?
దాన్ని ఉంటుంది టూ టూ సిఆర్ దాకా కూడా ఉంటుంది అది.
వేరే మున్సిపాలిటీ ఏమైనా విజిట్ చేసారు గతంలో ఎవరైనా చేసి ఉంటారు?
అంటే ఈ పాలక వర్గం వాళ్ళు చేసిర్రు, పాపం వాళ్ళు ఆ ప్రయత్నం చేసిర్రు, ఏదో చేయాలనే ప్రయత్నం చేసిర్రు. వాళ్ళ ప్రయత్నం కూడా ఉంది, దాంట్లో తప్పులేదు, ఏ మాట కామాట. కానీ పూర్తిగా అవగాహన వాళ్ళకి లేదు వాస్తవాన్ని కూడా. తప్పకుండా ఈ ప్రాసెస్ అధిగమిస్తాం.